పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక ప్రస్తుతం పరిశీలించినట్లయితే ఈ మాసం సెకండ్ హాఫ్లో జరుగుతున్నటువంటి గ్రహస్థితి కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. అంటే ఒక 50% అనుకూలంగాను 50% ప్రతికూలంగానే ఉంటుంది. ఫేవరబుల్ పాయింట్స్ ఏమిటంటే మకర రాశి వారికి రాశ్యాధిపతి అయిన శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు. ఇది అనుకూలం. అనేక రకాలుగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి అష్టమ స్థానాధిపతి రవి 12వ స్థానంలో ఉన్నాడు. అలానే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా 12వ స్థానంలోనే ఉన్నాడు. అష్టమ స్థానాధిపతి అయిన రవి 12వ స్థానంలో ఉన్నప్పుడు పట్టు కోల్పోతాడు. ఏదైతే బలంగా చేయాలనుకుంటారో దాన్ని చేయలేకపోతారు. రకరకాలైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు కూడా కలగటానికి ప్రధానమైన కారణమవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో ఎవరైతే ఆర్థికంగా రుణాలు తీసుకొని ఉన్నారో, లోన్స్ తీసుకొని ఉన్నారో, వాటిలో ఎక్కడైనా సరే కొంచెం బ్రేక్ వచ్చిందనుకోండి, వాటి యొక్క తీవ్రత బాగా పెరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఎవరైతే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తోటి, అంటే డిసీజెస్ తోటి సఫర్ అవుతున్నారో అటువంటి వారు ఈ మాసంలో ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా బుధుడు వక్రంలో సంచరించేటప్పుడు స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. ఒక నిర్ణయం తీసుకుంటే దాని మీద స్టేబుల్గా ఉండలేకపోతారు. రకరకాలైన ఒత్తిళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రెషర్ వస్తుంది. అది మీకు ఉద్యోగపరంగా వస్తుంది, వ్యాపారపరంగా వస్తుంది, వృత్తిపరంగా వస్తుంది, కుటుంబ పరంగా కూడా అటువంటి ప్రెషర్ అనేటటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా కనుక పరిశీలించినట్లయితే 24వ తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి స్థితి ఉంటుంది ఉద్యోగపరంగా. 24వ తేదీ సాయంత్రం నుంచి ఉద్యోగపరమైన అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. కానీ మిమ్మల్ని అపోజ్ చేసేటటువంటి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. కొన్ని సమస్యలు అనేటటువంటివి మకర రాశి వారికి చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. ఆ విషయాల్లో జాగ్రత్త ఉండాలి. 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ రోజు ఏ విధంగా ఉంటుంది చూస్తే, 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ మధ్యాహ్నం 3:45 వరకు ఉండే సమయంలో మీ లైఫ్ పార్ట్నర్ చెప్పిన మాట వినటం చాలా మంచిది. కొన్ని సందర్భాల్లో మనకు వచ్చిన ఆలోచనల కన్నా కూడా ఎదుటివారు చెప్పేటటువంటి ఆలోచనలు కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ మీకు మీ లైఫ్ పార్ట్నర్కి, ఎందుకంటే సప్తమాధిపతి రెండవ స్థానంలో మీ జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి లైఫ్ పార్ట్నర్ తోటి ఆర్గ్యుమెంట్స్ పనికిరావు. కుటుంబ పరంగా కనుక తీసుకుంటే ఎదుటివాళ్ళు చెప్పినటువంటి మాట వినటం వల్ల దాన్ని అమలు చేయడం వల్ల సత్ఫలితాన్ని పొందుతారు. 17వ తేదీ మధ్యాహ్నం 3:45 నుంచి 19వ తేదీ సాయంత్రం 6:21 వరకు ఉండే సమయంలో ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. కానీ మాట్లాడేటటువంటి మాటలు తేడాలు వస్తూ ఉంటాయి. 19వ తేదీ సాయంత్రం 6:20 నుంచి 21వ తేదీ రాత్రి 10:09 వరకు మిత్రభేదాలు కలుగుతూ ఉంటాయి. నా అనుకున్నవాడే పరాయి వాడైపోతూ ఉంటాడు. శత్రు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. సోదరుల మధ్య విభేదాలు పెరిగిపోతూ ఉంటాయి. బలంగా చేయాలనుకున్నటువంటి పని చేయలేకపోతాం. అనవసరమైన సమస్యల దగ్గరికి మనం వెళ్ళటం కాకుండా సమస్యల్నే మన ఇంటికి పిలుచుకుంటున్నాం అనే భావన కలుగుతుంది. కొద్దిగా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా చెప్పాలంటే 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు మధ్యవర్తిత్వం చేయటం పనికిరాదు. మీడియేటర్షిప్ పనికిరాదు. అలా చేస్తే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. 21వ తేదీ రాత్రి 10:09 నుంచి 23వ తేదీ రాత్రి 3:17 వరకు ఇది అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది. గతంలో చేసిన పొరపాట్లని రివీల్ చేసుకొని వాటిని సరిదిద్దుకునేటటువంటి విధంగా చేస్తుంది. విద్యా సంబంధమైన విషయాలు ఇది బ్రహ్మాండంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగస్తులకి ఇది అద్భుతమైనటువంటి కాలం అని చెప్పాలి. నిన్నటిదాకా మీతో వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి వారు కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. 23వ తేదీ రాత్రి 3:17 నుంచి 26వ తేదీ ఉదయం 9:56 వరకు ప్రేమ వివాహాలకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. అంటే ప్రేమ వివాహం చేసుకోవటానికి, లేదా మీ విషయం మీ పెద్దవాళ్ళకు తెలియచేయటానికి, లేదా అరేంజ్డ్ మ్యారేజెస్ కోసం మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి కాలం. అంటే గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. 26వ తేదీ ఉదయం 9:56 నుంచి 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా మరలా రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఈ విధంగా లేదా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దాంట్లో అనుకూలత లేకపోవటం కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా మనీ లాస్ అవ్వటం అనేటటువంటి జరుగుతుంది. సో 26వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం మకర రాశి వారికి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ఓన్లీ 50% వరకు మాత్రమే బాగుంది. దయచేసి ఈ వీడియో చూసినటువంటి మకర రాశి వారు దయచేసి తప్పుగా అనుకోకండి, don't feel bad. ఎందుకంటే ఇది నేను చెప్తున్నటువంటిది గోచార రీత్యా చెప్తున్నటువంటి ఫలితాలు. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. లేదా ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఫలితాలు కనుక మీరు యాజ్ it ఈజ్గా పొందుతున్నట్లయితే ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుంది. అటువంటి సందర్భంలో ఆ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి చెక్ చేయించుకొని దానికి తగిన విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.